Ramoj టీవీకి స్వాగతం. నా పేరు దివ్య.
వైసీపీ సభ్యులు వాకౌట్ చేశారు. రాష్ట్రంలో మహిళలపై జరిగిన అత్యాచారాలు, హత్యలపై హోంమంత్రి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు. గత ప్రభుత్వ హయాంతో పోలిస్తే ప్రస్తుత పరిస్థితి చాలా మెరుగ్గా ఉందన్నారు ఆమె. వైసీపీ ప్రభుత్వం ఉన్న సమయంలో బాధితులను పరామర్శించేందుకు వెళ్లిన తమపై కూడా కేసులు పెట్టారని మండిపడ్డారు. జగన్ ప్రభుత్వంలో మహిళలపై లెక్కలేనన్ని దారుణాలు జరిగాయని చెప్పారు. దిశ చట్టం గురించి గొప్పగా చెప్పుకున్నారని, అసలు దిశ చట్టం ఉందా అని ప్రశ్నించారు. ఉన్న నిర్భయ చట్టాన్ని వదిలేసి లేని దిశ చట్టాన్ని తీసుకొచ్చారని ఎద్దేవా చేశారు. దిశ చట్టం సరిగా పనిచేసి ఉంటే మహిళలపై దారుణాలు ఎందుకు జరిగావంటూ ప్రశ్నించారు హోంమంత్రి అనిత. ఈ క్రమంలో వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణకు అనితకు మధ్య వాగ్వాదం జరిగింది. దీంతో సభ నుంచి వైసీపీ సభ్యులు వాక్ చేశారు. ఈ నేపథ్యంలో అనిత మాట్లాడుతూ వైసీపీ హయాంలో జరిగిన దారుణాలపై తాను మాట్లాడుతుంటే వాటికి సమాధానం ఇచ్చే దమ్ము ధైర్యం లేక సభ నుంచి పారిపోయారని అనిత సెటైర్లు వేశారు.
గంజాయి నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ ఈ రోజు తీసుకొచ్చారు అధ్యక్ష.
మినిస్టర్ గారు,
ఐదు ఐదు సంవత్సరాలు చెప్తాను అధ్యక్ష. ఈ శిక్షలు పడేటట్టుగా ఈ రోజు గవర్నమెంట్ తీసుకుంటుంది. శిక్షలు పడేటట్టుగా ఈ రోజు గవర్నమెంట్ తీసుకుంటుంది.
ప్రశ్న ఈ ప్రశ్న మా ఇక్కడ.
వాకౌట్ చేస్తున్నారు. సభలో వాళ్ళు చేసిన దౌర్భాగ్యాలు వినే ఓపిక లేక, సహించలేక వాకౌట్ చేస్తున్నారు. నిజంగా దమ్ముంటే నుంచోమనండి.
please please please
ఆయన అడిగిన దానికి సమాధానం చెప్తా నేను.
మేడం మేడం
కూర్చోమనండి సార్, మేము సమాధానం చెప్తాము.
మీరు మీరు
వెళ్ళిపోతామని మాట్లాడడం ఏంటి సార్? ఇప్పుడు అనాలి షేమ్ షేమ్ అని.
మేడం మీరు వన్ మినిట్ వన్ మినిట్ మీరు బాధ్యత గల మంత్రి అయి ఉండి దమ్ము ధైర్యం అనేది మాట్లాడటం కరెక్ట్ కాదు. దమ్ము ఏంటి ఇదేనా?
క్షమించండి.
ప్లీజ్ సిడాన్ సార్. మీరు
వెళ్ళిపోతామని మాట్లాడడం ఏంటి సార్? ఇప్పుడు అనాలి షేమ్ షేమ్ అని.
మేడం మీరు వన్ మినిట్ వన్ మినిట్ మీరు బాధ్యత గల మంత్రి అయి ఉండి దమ్ము ధైర్యం అనేది మాట్లాడటం కరెక్ట్ కాదు. దమ్ము ఏంటి ఇదేనా?
క్షమించండి.
ప్లీజ్.